Hello, hi, welcome to Mee Kshemam. ఇవాళ మన స్పెషల్ carrot హాల్వా అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, చూసేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఫస్ట్ నోటిఫికేషన్స్ మీకే వస్తాయి. ముందుగా 1 కప్ నెయ్యి తీసుకోండి. తర్వాత చక్కగా తురుముకున్న నేను 2 kgs carrots తీసుకుంటున్నాను. 2 kgs క్యారెట్కి 1 కప్పు నెయ్యి తీసుకోండి. అవి చక్కగా సన్నగా తురుముకొని ఆ నెయ్యిలో చక్కగా వేయించండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. దీన్ని కొంచెం పేషెన్స్ అవసరం, కొంచెం ఓపికతోని మీరు చాలాసేపు తిప్పుతూ ఉండాలి. దాన్ని తిప్పుతూ ఉంటే ఆ పచ్చి వాసన అంతా పోయి చక్కని అరోమా carrot స్మెల్ వస్తుంది, మీకు బాగుంటుంది. ఆ నీరంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు ఒక హాఫ్ కేజీ పంచదార వేయండి. చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో, నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు హాఫ్ కేజీ పంచదార వేయండి. పంచదార వేసినప్పుడు అండి అందులో నీళ్ళు వస్తాయి, నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఆ పంచదార కలిపి అంత చక్కగా పాకంలాగా అయిపోతుంది. ఆ పాకంలో దీన్ని తిప్పుతూ మళ్ళీ కొద్దిసేపు వేయించండి, చక్కగా వేయించండి. అది ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి carrot అంతా. దాదాపు స్వీట్ రెడీ అయిపోయినట్టే ఇంకా. చూసారా? దాని తర్వాత మనం ఇలాచి వేయండి, ఒక 50 గ్రాములు ఇలాచి. ఇది అంటే నట్మగ్ అని అంటారు దీన్ని, జాజికాయ అంటారు తెలుగులో. అదొక హాఫ్ ఇంచు వేయండి. అందరూ వేయరు కానీ నేను వేస్తాను హాఫ్ ఇంచు. ప్రతి స్వీట్లో మనం అది వేసుకుంటేనండి ఆ ఇలాచీలో వచ్చే ఫ్లేవర్, ఆ జాజికాయ ఫ్లేవర్ ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. చూసారా? అది పౌడర్ కొట్టేసేయండి. పౌడర్ కొట్టడానికి అందులో కొంచెం పంచదార వేసి పౌడర్ కొట్టండి, మెత్తగా అయిపోతుంది పొడి. వేసేసి కలిపేసేయండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో అండి ఈ carrot హాల్వా చేసుకోవడము. జస్ట్ ఏం లేదండి, ఆ carrot తురుముకుంటాం ఒకటి టైం టేకింగ్ మనకి, అది కొంచెం శ్రమతో కూడిన పని. కానీ ఇష్టం ఉన్న చోట శ్రమ అనిపింది కదండి, చక్కగా చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాదం పప్పులు, జీడిపప్పులు వాటిని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి దానిపైన. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో కొంచెం పిస్తా పప్పులు వేసేసి సర్వ్ చేసేయండి.